నెల్లూరు జిల్లా కావలి మండలం గౌరవరం గ్రామంలో టీడీపీ, బీజేపీ, జనసేన ఉమ్మడి అభ్యర్థి కావ్య కృష్ణారెడ్డి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రచార రథంపైకెక్కి ప్రజలకు అభివాదం చేస్తూ ముందుకు సాగారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జరగబోయే ఎన్నికలలో ఉమ్మడి అభ్యర్థిగా పోటీ చేస్తున్న తనకు ఎంపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డికి ఓట్లు వేసి గెలిపించాలని ఆయన ప్రజల్ని కోరారు. తమ ప్రభుత్వం వచ్చిన వెంటనే గ్రామంలోని ప్రతి సమస్యను పరిష్కరిస్తామని ఆయన హామీ ఇచ్చారు. నెల్లూరు జిల్లా కావలి మండలం గౌరవరం గ్రామంలో టీడీపీ, బీజేపీ, జనసేన ఉమ్మడి అభ్యర్థి కావ్య కృష్ణారెడ్డి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రచార రథంపైకెక్కి ప్రజలకు అభివాదం చేస్తూ ముందుకు సాగారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జరగబోయే ఎన్నికలలో ఉమ్మడి అభ్యర్థిగా పోటీ చేస్తున్న తనకు ఎంపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డికి ఓట్లు వేసి గెలిపించాలని ఆయన ప్రజల్ని కోరారు. తమ ప్రభుత్వం వచ్చిన వెంటనే గ్రామంలోని ప్రతి సమస్యను పరిష్కరిస్తామని ఆయన హామీ ఇచ్చారు.
మీ ఆశీర్వాదాల కోసం, మీ దీవెనల కోసం తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నాను. ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు పోటీ చేస్తున్నారు. సైకిల్ గుర్తు మీద అయితే అందరూ కూడా ఓట్లేసి మమ్మల్ని గెలిపించండి అని చెప్పి ఈ రోజున మీ ముందుకు వచ్చాం. ఒకసారి ఆలోచించండి, గత ఐదు సంవత్సరాలుగా రాష్ట్ర ఆర్థిక పరిస్థితి లేదంటే మన ప్రాంత అభివృద్ధి అన్నీ కూడా కుంటుపడ్డాయి. గత ఐదు సంవత్సరాల నుంచి ఎక్కడ వేసిన గొంగళ్ళు అక్కడే ఆగిపోయింది. ఈ రోజున కాలనీలు కానీ, రోడ్లు కానీ, డ్రైన్లు కానీ, కాల్ ఇళ్ల స్థలాలు కానీ అన్నీ కూడా గత ఐదు సంవత్సరాల నుంచి ఏ ఒక్కటి వచ్చిన పరిస్థితులు లేవు. రేట్లు పెరిగిపోయినాయి, ఖర్చులు పెరిగిపోయినాయి, రాబడి తగ్గిపోయింది. అందుకని ఈరోజు మనం అందరూ కూడా అన్ని రకాలుగా ఇబ్బందులు పడుతున్నాం. ఈ రాష్ట్రంలో రాక్షస పాలన నడుస్తుంది. ముఖ్యంగా కావలి ఎమ్మెల్యే గారు సంపాదన మీద ద్వేషం పెట్టుకున్నాడు తప్ప పేద బడుగు బలహీన వర్గాలు జీవించే ప్రాంతంలో పేదవాళ్ళ అవసరాలు తీర్చాల్సిన బాధ్యత ఉందనే విషయాన్ని మర్చిపోయాడు.
జనరల్గా కూడా ఒక కుటుంబ యజమాని తన కుటుంబాన్ని ఎలా కాపాడుకుంటాడో, తన భార్య బిడ్డల్ని గుట్టుగా సంసారాన్ని ఎలా జాగ్రత్తగా నడుపుకుంటాడో, ఏ ఒక్క ఇబ్బంది వచ్చినా సబ్బంది వచ్చినా అన్నిటికీ అండగా ఉంటూ కుటుంబాన్ని ఎలా రక్షించుకుంటాడో నియోజకవర్గ యజమాని ఎమ్మెల్యే. నియోజకవర్గంలో ఉండే సమస్యలన్నింటినీ కూడా ఎమ్మెల్యే పరిష్కరించాలి. రైతులకు నీళ్లు లేకపోతే కాలువలు తవ్వి నీళ్లు నీళ్లు ఇప్పించాలి. ఇళ్ళకి మంచినీటి సదుపాయాలు లేకపోతే సదుపాయాలు కల్పించాలి. కరెంటు లేకపోతే కరెంటు సదుపాయాలు ఇచ్చి వీధి లైట్లు వేయించాలి. ఒక్క అవకాశం నాకు కల్పించండి, ఒకే ఒక్క అవకాశం నాకు ఇచ్చి చూడండి, నా అభివృద్ధి ఏందో నేను చూపిస్తాను. తప్పకుండా నేను ప్రజల్లో ఉండే మనిషినే. మీరు ఇప్పటికే చూసుంటారు, నేను నిడారంభంగానే ఒంటరిగానే వస్తున్నా, మీతో మమేకం అవ్వాలని వస్తున్నా. అంగు ఆర్పాటాలకు దూరంగా పేద బడుగు బలహీన వర్గాలకు అండగా ఉండాలని, పేదవాళ్ళకి సేవ చేయాలని. ఎక్కడ పేదవాళ్ళు నిర్వీర్యమైపోతున్నారో, ధనవంతులు ధనవంతులుగా పెరిగిపోతున్నారు, పేదవాడు పేదవాడుగా మిగిలిపోతున్నాడు, పేదవాడికి ధనవంతుడికి మధ్య తారతమ్యతలు పెరిగిపోయినాయి. పేదవాడిని కూడా సమాజంలో ఒక స్థాయికి తీసుకురావాలి, వాళ్ళ హక్కులు చేర్చుకోవాలి, వాళ్ళ ఇబ్బందులు అర్థం చేసుకోవాలి, వాళ్ళ యొక్క అన్నిటి విధాలుగా సహాయ సహకారాలు అందించాలన్న ఆలోచనతో రాజకీయాలకు వచ్చాను తప్ప నాకున్నటువంటి వ్యాపార సామ్రాజ్యంలో కోట్ల రూపాయలు వదులుకొని ఈరోజు రాజకీయాలకు వచ్చానంటే, ఒకటి ఉన్న డబ్బుతో నేను పోతూ పోతూ ఏది ఎత్తుకోపోను, పోయేది ఒక కీర్తి తప్ప. ఆయన చనిపోతే ఫలానోడు గొప్పగా పనిచేశాడు అనిపించుకోవడానికి రాజకీయాలకు వచ్చాను తప్ప సంపాదించుకోవడానికి రాలేదనే విషయాన్ని కూడా మీ అందరూ కూడా మహాతల్లి పోలేరమ్మ సాక్షిగా కూడా మీ అందరూ కూడా నేను తెలియజేస్తున్నా. మాతమ్మ సాక్షిగా నా ఇలవేలుపు మాతమ్మ, నేను సంవత్సరానికి ఒకసారి మాతమ్మను నా ఇంటికి తీసుకొచ్చి చిలకపచ్చ శారీ పెట్టి చిత్తూరు నుంచో లేదంటే గూడూరు నుంచో రేణిగుంట నుంచో తీసుకొచ్చి మా ఇంట్లో నా జాతకరీత్యా అరుంధతులకి నాకు ఒక అనుబంధం ఉందంట. అందుకనే నా ఇంట్లో పనిచేసే వాళ్ళ కాడి నుంచి అందరూ కూడా అరుంధతిలో ఉంటారు. అందుకనే నాకు అరుంధతులకి నాకు ఆ బంధం, పూర్వజన్మ బంధం ఉందని నా జాతకంలో ఉంటే.